ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ఉన్న కన్ను మొత్తం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీదనే ఉంది. ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం అటు బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్ అండ్ బీజేపీ ఎంత అంటే డి అంటే డి అన్నట్టు ఫైటింగ్ చేస్తున్నాయి. కానీ ఇక్కడ మూడు పార్టీల మధ్య ఇంత రచ్చ జరుగుతుంటే సీఎం రేవంత్ రెడ్డి congress party మాత్రం ఇంత పెద్ద మాస్టర్ ప్లాన్ అంటే అసలు ఎవరు ఊహించనటువంటి మాస్టర్ ప్లాన్ వేసారు. అదేంటంటే ఇప్పుడు ఈ అజారుద్దీన్ అనేట ఆయనకి మంత్రి పదవి ఇవ్వబోతుంది congress party. ఇవాళ ప్రమాణ స్వీకారం కూడా. అసలు ఈయన ఒక ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, అలాంటి వ్యక్తికి ఎందుకని మంత్రి పదవి ఇస్తురన్న క్వశ్చన్ మార్క్ అందరికీ స్టార్ట్ అయింది. కానీ ఆయనకి మంత్రి పదవి ఇవ్వడం వెనుక చాలా కారణాలే ఉన్నాయి. ముఖ్యంగా ఈ అజారుద్దీన్ అనే వ్యక్తి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కోసం మాగంటి గోపీనాథ్ గారి మరణం తర్వాత జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక congress party టికెట్ ఆశించిండు. కానీ congress party ఆయనకి టికెట్ ఇవ్వలేదు. సో ఆయనకి టికెట్ ఇవ్వకపోయేసరికి ఎక్కడ ఆయన ఉల్టా అవుతాడు పార్టీకి, అలాగే మళ్ళీ మైనారిటీస్ నుంచి ఎక్కడ దెబ్బ పడుతుంది అన్న భయంతోని ముందే అంటే ఈయనకి ఈ నవీన్ యాదవ్కి టికెట్ అనౌన్స్ చేసే ముందే ఈ అజారుద్దీన్ ఎప్పుడైతే నాకు టికెట్ వస్తుందని ఈయన చాలా వరకు బహిరంగంగా సోషల్ మీడియాలో కానీ మీడియా కానీ డైరెక్ట్ నాకే టికెట్ అని చెప్పుకున్నాడు, ప్రచారం కూడా చేసుకున్నాడు. బట్ అలా ఒకవేళ ఈయనకి ఒక టికెట్ ఇవ్వకుండా ఏమన్నా ఉల్టా జరిగితే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి దెబ్బ పడుతుందన్న భయంతోని ఈయనకి లోపల లోపలనే నీకు మంత్రి పదవి ఇస్తామని చెప్పి సైడ్ చేసి నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చారు. సో ఇప్పుడు ఇచ్చిన మాట మీద ఎస్పెషల్లీ ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఆ ఏరియాలో మైనారిటీస్ ఎక్కువ ఉన్న వేళ నవీన్ యాదవ్ ఎంఐఎం పార్టీ నుంచి అని చెప్పి మైనారిటీస్ని అటు లాక్కుందామని చూస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ అజారుద్దీన్ అనే వ్యక్తికి మంత్రి పదవి ఇస్తే మైనారిటీస్ కళ్ళు మూసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓటే ఆయన ఓటేసేలా చేస్తాడు అన్న నమ్మకంతోనా, లేదంటే జనాలని ఇలా మభ్యపెట్టడానికి, లేదంటే మ్యానిపులేట్ చేయడానికా తెలియదు. కానీ మొత్తం మీద ఇచ్చిన మాట ప్రకారం ఆయనకు అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చేసిరు. ఇవాళ ప్రమాణ స్వీకారం కూడా అయిపోతుంది. కానీ ఈ ప్రమాణ స్వీకారం తర్వాత ఏం జరగబోతుంది? వీళ్ళు అనుకున్నట్టు మైనారిటీస్ ఓట్లను వీళ్ళ ఖాతాలో వేసుకోవడానికి, మైనారిటీస్ని వీళ్ళ దిక్కు మలుపుకోవడానికి అజారుద్దీన్కి టికెట్ ఇస్తున్నారు. Okay fine. కానీ కాంగ్రెస్ పార్టీలో సీఎం రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్స్ కానీ ఎందుకు ఆలోచించట్లేదు? ఎంతో మంది ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారు. ఏమని మంత్రి పదవి రాక చాలా మంది ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారు. అయినా వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళని లెక్క చేయకుండా ఇప్పుడు ఓన్లీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికే ఇంపార్టెంట్. అసలు జూబ్లీహిల్స్ లో ఒకవేళ congress party గెలిచినా ఓడినా ఇది రాష్ట్ర రాజకీయాలకి ఎలాంటి దెబ్బ తీయదు, రాష్ట్ర రాజకీయాలకు దీనికి సంబంధం లేదన్న పాయింట్ కాంగ్రెస్ హైకమాండ్ కి ఇంకా ఎందుకు అర్థమైతలేదు? మేబీ లోకల్ బాడీ ఎలక్షన్స్ అప్పుడు ఏమన్నా దెబ్బ జరుగుతుందేమో కానీ దీనివల్ల జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వల్ల రాష్ట్రం రాజకీయాల్లో ఎలాంటి మార్పు జరగదు. కానీ congress party మాత్రం ఇన్ని పై ఎత్తులు వేసుకుంటూ ఒక ఎమ్మెల్యే ఎంపీ కాని వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వడం వెనుక ఇప్పుడు అంటే వీళ్ళ చేత్తోని వీళ్ళే లేని నెగిటివిటీని క్రియేట్ చేసుకుంటారు. మరి అది గవర్నమెంట్కి ఎప్పుడు అర్థమవుతుందో ఏమో తెలియదు. కానీ ఓవరాల్గా ఇప్పుడైతే అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఆఫ్టర్ ఆయన మంత్రి అయిన తర్వాత మైనారిటీస్ ఎలా రియాక్ట్ అవుతారు, వీళ్ళు ఆశించినట్టు మైనారిటీస్ ఈ అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం వల్ల మైనారిటీస్ ఏమన్నా వీళ్ళ సైడ్ మర్రుతారా, లేదు ఇదంతా ఒక డ్రామానే మమ్మల్ని కావాలని మభ్యపెడుతున్నారని జనాలు తెలివిగా ఆలోచించి వేరే పార్టీకి ఓటేస్తారా అన్నది ఎలక్షన్స్ తర్వాతనే చూడాలి. ఇంతకు ఈయనకి మంత్రి పదవి ఇవ్వడం వెనుక మీరేమనుకుంటారు? అసలు congress party చేస్తుంది కరెక్టేనా? కామెంట్ చేయండి, దాని మీద మనం ఇంకా ఫాలో అప్ చేద్దాం. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ఎంపీ కాని వ్యక్తి మంత్రి అయితే ఎవరికైనా లేని డౌట్స్ క్రియేట్ అవుతుంది, ఎక్కడ లేని నెగిటివిటీ స్టార్ట్ అవుతుంది కాబట్టి.